Welcome to our channel. మరొక కొన్ని రోజుల్లో గజకేసరి యోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. కొత్త ఏడాది కొన్ని రాశుల వారు శుభప్రదంగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో అత్యంత శుభప్రదమైన ప్రభావమైన రాజయోగము జనవరి 2న ఏర్పడుతుంది. ఇదే గజకేసరి యోగము. ఇది కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దేవతల గురువు బృహస్పతి, ఇతడిని గురుగ్రహం అని పిలుస్తారు. గురుగ్రహం చంద్రుడి కలయికతో శుభప్రదమైనటువంటి గజకేసరి యోగం ఏర్పడుతుంది. జనవరి 2న ఏర్పడే ఈ యొక్క యోగము కొన్ని రాశుల వారికి ఆనందము, శ్రేయస్సు, విజయము, ఆర్థిక లాభాలను ఇస్తుంది. ఆ రాశులేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క గజకేసరి యొక్క ప్రభావము అధికంగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి మంచి జీవితాన్ని కూడా ఇస్తుంది. అప్పుగా ఇచ్చి నిలిచిపోయినటువంటి డబ్బు వీరికి చేతికి అందుతుంది. వీరు పెట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలను పొందుతారు. ఈ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్, జీతం పెరుగుదల వంటివి వస్తాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో సంతోషదాయకంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి కొత్త ఏడాది రెండో రోజు నుంచే మంచి రోజులు మొదలవుతాయి. ఈ యొక్క గజకేసరి రాజయోగం వల్ల వీరికి ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలోనూ వ్యాపారంలో కూడా కొత్త బాధ్యతలు పెరుగుతాయి. ఇక వీరి జీవితంలో విజయం, గౌరవం పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని పూర్తి చేసిస్తారు. తులారాశి వారికి యొక్క గజకేసరి రాజయోగం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిలో వ్యాపారాలు చేస్తున్న వారు లాభాలు పొందుతారు. గజకేసరి రాజయోగం వల్ల ఒక ముఖ్యమైన ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. అలాగే వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. వీరి యొక్క వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారు గట్టిగా ప్రయత్నిస్తే విదేశీ ప్రయాణం సాధ్యమవుతుంది. కెరీర్లో కూడా గొప్ప విజయాలను పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగం వీరి జీవితాన్ని మార్చిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.